కువైట్లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులపైన స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంట్ కానీ మరియు ప్యాకింగ్ ఛార్జీలు లేవు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశ భవిష్యత్తు గురించి కువైట్లో ఒక సమావేశం అయితే జరిగింది. కువైట్లో ఉన్న ప్రస్తుత పరిస్థితులపైన ఈ యొక్క సమావేశంలో చర్చించారు. ముఖ్యంగా చమురు పైన ఆధారపడటాన్ని తగ్గించడం కోసం ఎటువంటి విధానాలు, ప్రక్రియలు అవలంబించాలని చెప్పేసి చర్చించడం జరిగింది. వివరాల్లోకి వెళితే చమురు పైన కువైట్ దేశం ఆధారపడటాన్ని రాత్రికి రాత్రే తగ్గించలేమని చెప్పేసి, ఎందుకంటే దీనికి ఆర్థికవేత్తలు మరియు కన్సల్టింగ్ సంస్థలు సంవత్సరాలుగా సూచించిన విస్తృతమైన ఆర్థిక సంస్కరణలు అవసరమని చెప్పేసి, ఈ సంస్కరణలు వరుసగా వచ్చే ప్రభుత్వాలు ఒత్తిడికి లొంగకుండా సమర్థించే మరియు స్పష్టమైన దృక్పథాన్ని అనుసరించాలి. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రజారుణం లోటుకు తాత్కాలిక పరిష్కారమని పేర్కొంది మరియు స్థిరత్వాన్ని సాధించడానికి సమగ్ర ఆర్థిక సంస్కరణ ప్రణాళికను ప్రకటించింది. కువైట్ దేశం ఇప్పటి నుంచి ప్రయత్నిస్తే యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆదాయ వనరులను వైవిధ్యపరచడం మరియు చమురు పైన ఆధారపడడం తగ్గించవచ్చని చెప్పేసి కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ అంచనా వేస్తూ ఉంది. కువైట్ దేశానికి సంబంధించిన బడ్జెట్ ఆమోదాల సమయంలో కూడా ఈ విషయం గురించి చర్చించాలని చెప్పేసి, చమురు ఆదాయాలు ఉత్తమ సమయంలో కూడా మొత్తం ఆదాయం కనీసంలో ఎనభై నాలుగు శాతం ఉంటుందని చెప్పేసి చర్చలు ఏటా తీవ్రతరం అవుతూ ఉన్నాయి, కానీ దాన్ని ఆచరణలో పెట్టడం లేదని చెప్పేసి కువైట్లో ఉన్న ఆర్థిక నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశం మనం చూసుకుంటే ఈ రోజు నుంచి చమురు పైన ఆధారపడటాన్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వెళితే కానీ పూర్తిగా చమురు పైన ఆధారపడకుండా ఉండటానికి మరియు చమురుయేతర ఆదాయాన్ని సృష్టించుకోవడానికి యాభై ఎనిమిది సంవత్సరాలు పడుతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ఆర్థిక నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పటి నుంచే ఈ ప్రయత్నం మొదలు పెడితే కువైట్ దేశం సంక్షోభంలోకి వెళ్లకుండా, ఆర్థిక సంక్షోభంలోకి వెళ్లకుండా కాపాడవచ్చని చెప్పేసి ఆర్థిక నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఉన్నట్లుండి చమురు వినియోగం పడిపోతే గాని కువైట్ ఆర్థిక వ్యవస్థ ఒకేసారి కుప్పకూలే అవకాశం ఉంది. ఇప్పటి నుంచే ప్రభుత్వాలు, రాబోయే ప్రభుత్వాలు ఒత్తిడికి లొంగకుండా వీటిని సమర్థవంతంగా నిర్వహించాలని చెబుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి విధానాలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.